కలుగును గాక. Grace Youth Ministries అనే మా యూట్యూబ్ ఛానల్ వన్ కేకి చేరిన సందర్భంలో మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ప్రోత్సహిస్తూ మా సేవా పరిచర్యలో పాలిభాగస్తులైన ప్రతి వారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మీ యొక్క ప్రోత్సాహము, మీ యొక్క సహకారము మరి టూకే కూడా చేరాలని అతి తొందరలో ప్రార్థించండి, సహకరించండి. మీ స్నేహితులను కూడా ప్రోత్సహించి సబ్స్క్రైబ్ చేయించాలని ప్రేమతో కోరుతూ ఆశిస్తూ ఉన్నాను. ఇంతవరకు సహకరించిన మీ అందరికీ మరొకసారి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. Grace Youth Ministries తరపున దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. సరిపోతుందా?
నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుదిరుగలేదు. మనలేను నే నిన్ను చూడక, మహాగణుడ నా యేసయ్యా, నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.